తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి వివరణగా అర్థమయ్యేలాగా తండ్రి మీరు నాతో మాట్లాడించి మీకే మహిమ ఘనత పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి యోహాను సువార్త 19 అధ్యాయం 30 వచనం ఒకసారి చదవండి. చాలు చాలు. ఏం చేశాడంట? సమాప్తమైందని చెప్పేసి అప్పగించాడంట ఆత్మను. ఏం సమాప్తమైంది? అసలు ఎవరు యేసు అంటే ఎవరు? సమాప్తమైందని చెప్పేశాడు. ఎందుకు? అసలు ఈ యేసు అంటే ఎవరు? ఈయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిమోతి లూకా సువార్త 19:10 అధ్యాయం ఒకసారి చదవండి. నశించిన దానిని వెదకి రక్షించుటకు. చాలు చాలు. దేన్ని రక్షించడానికి వచ్చాడు? నశించిన దాన్ని. ఏమి నశిస్తుంది? భూమి మీద మనుషులు మార్గం ఏంటో తెలియక, ఏది వాస్తవమో తెలియక వాళ్ళ ఇష్టానుసారంగా, వాళ్ళ ప్రవర్తన ఇష్టానుసారంగా జీవిస్తుంటే తండ్రి అయిన దేవుడు చూసి నశించిపోతుంది ఇదంతా, దీన్ని రక్షించాలంటే కుమారుడిగా భూమి మీదకి రావాలని తన కుమారుని పంపాడు. అది ఎందుకనేది తిమోతి 1 తిమోతి 1:15 అధ్యాయం చూడండి. 1వ వచనం 15వ అధ్యాయం. పాపులను రక్షించుటకు చాలు చాలు. ఎందుకు వచ్చాడంట దేవుడు భూమి మీదకి? పాపులను రక్షించడానికి వచ్చాడంట. పాపులు అంటే ఏదో పాపం కాదు, దేవుని తెలియక, దేవుని ఎరగక ఉన్న వాళ్ళు చేసే ప్రతి ఒక్క క్రియ కూడా పాపమే. అంటే సత్యమైన దాన్ని తెలుసుకోకుండా ఏం చేస్తున్నారంటే అసత్యమైన వాటికి పరిగెడుతున్నప్పుడు అది పాపముగా దేవుని దృష్టి కనబడింది. అప్పుడు దేవుడు ఏం చేశాడు? తన కుమారుని భూమి మీదకి పంపించి పాపం అంటే ఇది, ఇట్లా పాపం కాదు, తండ్రి దగ్గరికి చేరాలంటే మార్గము, సత్యము, జీవము నేనే ఉన్నానని చెప్పేసి తన కుమారుని భూమి మీదకి పంపించాడు. అయితే భూమి మీదకి వచ్చిన దేవుడు ఏం చేశాడంటే అవమానాలు, హింసలు, నిందలు, ఉమ్ము వేయించుకోవడం, ఎర్రటి ఎండల గొల్గొతా కొండపైన సిలువ పైన వేలాడుతూ రక్తం కారుతుంటే ఆ రక్తం కారిన శరీరం మీద ఎండ పడుతుంటే చేతులకి మేకులు, కాళ్ళకి మేకులు, కళ్ళల్లో నుంచి కన్నీరు వస్తున్నాయే కానీ ఆయన మనుషుల మీద కోపం చూపించలా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుల్లో మనం ఎవరినన్నా చిన్న మాట అంటే ఓర్చుకోలేరు. అపార్థాలు, అవమానాలు, ఆ మనుషుల గురించి వెంటనే దుర్భాషలాడుతూ ఉంటారన్నమాట. వాడు అలాంటి వాడు, వీడు అలాంటి వాడు. కానీ కొరడాలతో కొట్టినా కూడా, ఉమ్మి వేసినా కూడా, అవమానించినా కూడా, కాళ్ళతో ఎగిరి తన్నా కూడా ప్రేమించగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన భూమి మీదకి వచ్చింది పాపులను రక్షించడానికి. ఎలా రక్షించాలి? పాపులను రక్షించాలంటే యుద్ధం చేయిస్తే పాపులు రక్షించబడతారా? రక్షించబడరు. ఉపమానాలు చెప్తే రక్షించబడతారా? రక్షించబడరు. మీరు పాపం చేశారు అని మనిషికి ఎలా తెలియాలి అంటే దేవుడు మనిషి రూపంలో భూమి మీదకి రావాలి. ఎక్కడికి రావాలి? నేను పాపం చేశానని నాకు తెలియాలంటే నాలాంటి శరీరము హింసించబడాలి. అలా హింసించబడాలంటే దేవుడు ఏం చేశాడు? ఆకాశం నుంచి మానవ శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చారు. ఎందుకు? మన పాపాలని మనం మోయలేం కనుక అది తెలియజేయడానికి భూమి మీదకి వచ్చాడు. ఒకసారి మార్కు సువార్త 10:43 చదవండి, త్వరగా ముగిచ్చేసేద్దాం. మార్కు సువార్త 10:43. మీలో ఆ ఆ ఆ ఆ ఆ అవును ఆ ఆ చాలు చాలు. ఎందుకు వచ్చాడమ్మా? ప్రాణం ఇచ్చుటకు వచ్చాడంట దేవుడు. హల్లెలూయా. ప్రాణం, ప్రాణం అంటే అసలు ఎంత విలువ లేనిది. మన జీవితం అంతమైపోద్ది ప్రాణం అంటే. మనం పుట్టింది మొదలుకొని మరణించామంటే ఇంకా మన జీవితం అక్కడితో ముగిసిపోయినట్టే. కానీ దేవుడు తెలిసి కూడా మన కోసం ప్రాణం ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడు. వచ్చి సిలువ మీద మనం మాట్లాడుకున్న మాటలన్నీ చూస్తున్నాం. ఆ మాటలన్నీ దేవుడు పలుకుతూ పలుకుతూ ముగింపులోకి వచ్చేసాడు అనమాట. పుట్టినది మొదలుకొని సిలువ మీద ముగింపులోకి వచ్చేసాడు. ఈ రోజు దేవుడు ఎక్కడికి వెళ్ళాడంటే మరణం పొందాడు. హల్లెలూయా. మరణం అంటే గుడ్ ఫ్రైడే అంటారు ఏంది అందరూ? చనిపోవటం, ఒక మనిషి చనిపోతే మంచిదా? మంచిదే. ఎందుకో తెలుసా? ఆయన మామూలుగా సాధారణమైన మనిషిగా చనిపోలేదు. నీ కొరకు, నా కొరకు, మన కొరకు తన రక్తాన్ని ధారపోసి చనిపోయాడు. హల్లెలూయా.
అందువల్ల ఇది మంచి శుక్రవారంగా మార్చబడింది. ఎవరికి? మన బ్రతుకులకి మంచిది ఇది, దేవునికి మంచి శుక్రవారం కాదు. భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరికి ఇది మంచి శుక్రవారం. ఎందుకు మంచి అంటే, ఒక దేవుడు దైవం మనిషి రూపంలో భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం ఇచ్చాడు. ఆఖరిగా తిమోతి 4:7 చదువుకుందాం. త్వరగా చదవండి. తిమోతి రాసిన పత్రిక 4:7. పౌలు గారు మాట్లాడుతున్నాడు, చెప్పండి. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. చాలు చాలు చాలు. పౌలు గారు మంచి పోరాటం పోరాడారంట. దేని గురించి? దేవుని గురించి. ఎందుకు? దేవుని ప్రేమను పౌలు గారు పొందారు కాబట్టి మంచి పోరాటం పోరాడు. ఏం కాపాడుకున్నాడంట? ఏం కాపాడుకున్నాడు? మనమైతే ఏం కాపాడుకుంటాం? దొంగలు వస్తున్నారని తెలిస్తే బంగారం, డబ్బు, చీరలు, కార్లు, ఇల్లు కాపాడుకుంటాం. కానీ పౌలు గారు మనకు మాదిరి ఏం చూపిస్తున్నాడంటే విశ్వాసం కాపాడుకోవాలి. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులైనుట అసాధ్యం. కాబట్టి మనం ఏం చేయాలి? విశ్వాసాన్ని మొదటగా కాపాడుకోవాలి. విశ్వాసంగా కాపాడుకుంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించగలం, దేవుని ప్రేమను 10 మందికి మనం పంచగలం. అదే విశ్వాసత మనలో లేదనుకో, వస్తాం, కొంతసేపు కూర్చుంటాం, ఏదో వింటాం, వెళ్ళిపోతాం. అది విశ్వాసాన్ని బలపరచదు, దేవుని రాజ్యానికి చేర్చదు. దేవునికి రాజ్యానికి చేర్చనప్పటికీ ఈ జీవితం విలువ లేనిది. ఎందుకంటే దేవుడు సిలువు మీద అంత కష్టపడి రక్తం ఓర్చి కన్నీరు కార్చి మన కోసం, మన జీవితాల కోసం ఆయన అన్ని శ్రమలు పడితే మనం కనీసం విశ్వాసాన్ని కూడా కాపాడుకోలేకపోతే మన జీవితాలు వ్యర్థం. బైబిల్ చెప్పినట్టు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎన్ని కాలాలు ఉన్నాయి? 3 కాలాలు. తండ్రి కాలం అయిపోయింది, కుమారుని యేసుక్రీస్తు కాలం అయిపోయింది. ఇప్పుడు మనం ఉన్నది ఏ కాలం? పరిశుద్ధాత్మ కాలం. ఇంకా మనకి ఏ కాలం లేదు. మనం ఆఖరి క్షణాల్లో యేసయ్య ఏ మాత్రం సమాప్తములో ఉన్నాడో మనం కూడా సమాప్తంలో ఉన్నాం, పరిశుద్ధాత్మ కాలంలో ఉన్నాం. అది మనం అందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు పుట్టి మళ్ళీ ఇంకో తరం ఉందనేది అబద్ధం. ఎందుకంటే బైబిల్ చెప్పిన రీతిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కాలాలే ఉన్నాయి. పరిశుద్ధాత్ముడే ఉన్నాడు మనతో ఇప్పుడు. ఇంకెవరైనా వస్తారా? బైబిల్ చెప్పింది ఎవరైనా వస్తారని? దేవుని రాకడ మాత్రమే వస్తుంది. హల్లెలూయా.
అందువల్ల మనమందరం ఏం చేయాలంటే మన విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని రాజ్యానికి వారసులు కావాలని దేవుడు ఆ శిలువ మీద చెప్పిన సమాప్తము, తండ్రి నేను వచ్చిన పని అయిపోయిందయ్యా, నా పని ముగించేశాను, ఇంకా భూమి మీద జరిగేదానికి మీరే చూసుకోమన్నాడు. దేవుడు పరిశుద్ధాత్ముడు మనతో ఉంచాడు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకనైనాను మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకుని యేసుక్రీస్తు నమ్మమని చెబుతున్నాడు. వినిన వారికి పరలోక రాజ్యం ఉంటది, వినని వారికి శిక్ష విధించబడుతుంది. కావున దయచేసి అందరు గమనించండి, వీలైనంత వరకు రక్షణ పొందండి, విశ్వాసాన్ని కాపాడుకోండి, దేవుని రాజ్యానికి వారసులు కావాలని నాకు ఇచ్చిన మాటను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ మాటను ముగిస్తున్నాను. హల్లెలూయా.
సమయంలో మంచి మాట మాట్లాడిన ఆశ తను ఇప్పుడు వరకు మాట్లాడిన ప్రతి బిడ్డను ప్రభు.